హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన రజనీష్ చంద్రమోహన్ జైన్ ఓషో ఆయన 36వ వర్ధంతి. ఆ సందర్భంగా మహమ్మద్ గౌస్ పరిచయ విరచిత జీవిత విశేషం రజనీష్ చంద్రమోహన్ జైన్ ఓషో. ఆ అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. రజనీష్ చంద్రమోహన్ జైన్ ఓషో 36వ వర్ధంతి 2026 జనవరి 19 ఈ సందర్భంగా ఇక వినండి. రజనీష్ చంద్రమోహన్ జైన్ ఆయన నుండి 1960లో ఆచార్య రజనీష్గా, 1970 నుంచి 1980లో భగవాన్ శ్రీ రజనీష్గా, ఆ తర్వాత ఓషోగా పిలువబడిన ప్రఖ్యాత భారతీయ ఆధ్యాత్మిక బోధకుడు. ఇండియా, అమెరికా సంయుక్త రాష్ట్రాలతో సహా ఎన్నో దేశాల్లో నివసించి ఓషో మూమెంట్ అనే ఒక వివాదాస్పదమైన కొత్త ఆధ్యాత్మిక సంఘాన్ని తయారు చేసిన ఆధునిక చింతకుడు మరియు తాత్వికవేత్త. ఆయన 36వ వర్ధంతి సందర్భంగా ఆయన జీవిత విశేషాలను మనం పరిశీలిద్దాం. ఎప్పుడూ పుట్టలేదు, ఎప్పుడూ చనిపోలేదు. తాను కేవలం ఈ లోకాన్ని డిసెంబర్ 11, 1931, అలాగే జనవరి 19, 1990 ఆ మధ్య సందర్శించటానికి వచ్చాను అని అతని సమాధి శిలపై రాసి ఉన్న వ్యక్తి ఓషో. పుట్టినప్పుడు తన పేరు చంద్రమోహన్ జైన్, కానీ తరువాత తన పేరును ఆచార్య రజనీష్గా, ఆపై ఓషోగా మార్చుకున్నారు. ఓషో, రజనీష్ రెండు వేరువేరు పదాలు, కానీ ప్రస్తుతం రెండు ఒకటయ్యాయి. ఓషో అనే పదానికి ఒక ముచ్చటైన చరిత్ర ఉన్నది అని దాని గురించి నీలం రాజు లక్ష్మీప్రసాద్ గారు ఇలా అంటారు.
నదీనాం సాగరో గతి అన్నట్లు ప్రతి మానవుని లక్ష్యం కనపడని భగవంతుని చేరుకోవడమే. అలా ఐక్యమైన అనుభవాన్ని రజనీష్ ఓషనిగ్గా అభివర్ణించి తాను ఓషో అన్నాడు. జపాన్, చైనా దేశాల చరిత్రలో ఈ ఓషో పదం చిరకాలంగా ఉన్నదని, ఆ పదానికి అర్థం అదన్నమాట, చిరకాలంగా ఉన్నది అని. ఆకాశం పూలవర్షం కురిపించిన ధన్యజీవి అనే విషయం తరువాత తెలుసుకున్న రజనీష్ ఎంతో ఆనందించి ఆ పేరు ఏది, ఓషో అనే పదాన్ని స్థిరపరుచుకున్నారు. రజనీష్ అనేది తరువాతి పేరు. చంద్రమోహన్ అని తల్లిదండ్రులు పెట్టిన పేరు. సూటిగా ఘాటుగా మాట్లాడి వెళ్ళిపోయిన రజనీష్ దేశ విదేశాల యువతి యువకులను చాలా ప్రభావితం చేశాడు. తన ప్రవచనాలతో ఎల్లప్పుడూ ఏదో ఒక వివాదంలో చిక్కుకుని ఉండే ఓషోకు ప్రపంచమంతటా శిష్యులు ఉన్నారు. మొదట ఇండియాలో పలు చోట్ల ఆశ్రమాలను స్థాపించారు. ఇక్కడి ప్రభుత్వంతో విభేదాలు రావటంతో అమెరికా వెళ్ళారు. రజనీష్ 11 డిసెంబర్ 1931వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని రైసన్ జిల్లాలో బాబులాల్ జైన్ మరియు సరస్వతి జైన్ అనే దంపతులకు జన్మించాడు. వీరికి పుట్టిన 11 మంది సంతానంలో రజనీష్ ఒకరు. రజనీష్ పుట్టిన తర్వాత 8 సంవత్సరాలు వచ్చే వరకు అమ్మమ్మ దగ్గర పెరిగాడు. అమ్మమ్మ దగ్గర ఉన్నంతకాలం చాలా గారాబంగా పెరిగాడు. స్కూల్కి తప్పనిసరిగా వెళ్ళాలని కూడా ఒత్తిడి ఉండకపోయేది అతనికి. రజనీష్కి 7 సంవత్సరాలు ఉన్నప్పుడు తాతయ్య చనిపోయాడు. 15 సంవత్సరాల వయసులో శశి అనే చిన్ననాటి గర్ల్ ఫ్రెండ్ టైఫాయిడ్తో చనిపోవటం వల్ల చాలా సంవత్సరాలు బాధపడేవాడు ఇతడు. స్కూలు కాలం నుంచి ఆధ్యాత్మికతకు చాలా దగ్గరగా ఉండేవాడు. వాదనలు చేయటంలో కూడా మంచి పేరును సంపాదించుకున్నాడు. ఆయనలోని మంచి చెడు గురించి ఒకరు చెప్పిన దానికన్నా తాను విని చదివి ఒక అభిప్రాయానికి రావటమే సరైనది. లేకపోతే భావదాస్యం అవుతుంది. రజనీష్ను సెక్స్ గురువు అనటం తప్పు. కోరికలను తొక్కిపెడితే అవి ఏదో రకంగా మళ్ళీ మళ్ళీ విజృంభిస్తాయి. కనుక కోరికలు తీర్చుకోవాలి. తనివి తీరా కోరికలు తీర్చుకుంటే ఆ తర్వాత కోరిక తల ఎత్తదు. నీ ఉనికిలో సెక్స్ అన్నిటికన్నా కింది చక్రం, సమాధి అన్నిటికన్నా పైనున్న చక్రం.
ఈ నిచ్చెనలో 7 చక్రాలు ఉన్నాయి. ఒక్కొక్క చక్రం గుండా ఈ శక్తిని పైకి తీసుకువెళ్ళాలి. తన సహజ స్వభావాన్ని ఎప్పుడూ అణగదొక్కరాదు. ఇలా సహజంగా జీవించమని రజనీష్ తెలిపాడు. రజనీష్ మాట్లాడితే వినసొంపుగా ఉంటుంది. ఇంగ్లీష్ కన్నా హిందీ చాలా బాగుంటుంది. ఆహ్లాదకర స్వేచ్ఛాప్రియుడు ఆయన. ధ్యాన విప్లవ విధాత, అతి నవ్య యోగి, మౌలికానంద యోగి అని ఆయన్ని పిలుస్తారు. కొందరికి ఆచార్య రజనీష్, మరికొందరికి భగవాన్ రజనీష్, ఇంకొందరికి సెక్స్ గురువు రజనీష్. ఆయన రచనలు చదివి ప్రసంగాలు విని ఆ రోజుల్లో ఎందరో యువతీ యువకులు ఆయన శిష్యులుగా జాతీయంగా మరియు అంతర్జాతీయంగా కూడా మారారు. రజనీష్ యోగా, శ్వాస నియంత్రణ, మెడిటేషన్, ఉపవాసం చేయటం, క్షుద్రవాదం ఇటువంటి వాటిపై మంచి అవగాహన ఏర్పరచుకునేవారు. 19 సంవత్సరాల వయసులోనే రజనీష్ తనలో ఉండే వాదించే గుణం ఉండటం వల్ల 2 కాలేజీల వారు ఇంటి వద్దనే ఉండు నాయనా అని, కేవలం పరీక్షల సమయంలోనే కాలేజీకి రావాలి నాయనా అని ఆదేశించారు. కాలేజీ లేనందుకు ఖాళీ సమయంలో ఒక లోకల్ న్యూస్ పేపర్లో పనిచేయటం ప్రారంభించాడు ఆయన. న్యూస్ పేపర్లో ఉద్యోగం మానేసిన తర్వాత జబల్పూర్లో జరిగే సర్వధర్మ సమ్మేళనంలో ప్రసంగించటం మొదలుపెట్టాడు. ఈ సమ్మేళనం జైన్ సముదాయంచే నిర్వహించబడేది. ఇందులో అన్ని మతాల వారు వచ్చేవారు. ఇక పెళ్లి వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు పెళ్లి చేసుకోమని అడగ్గా నిరాకరించాడు. రజనీష్కు 21 సంవత్సరాలు ఉన్నప్పుడు జబల్పూర్లోని ఒక భాన్వార్తల్ అనే ఒక గార్డెన్లో కూర్చున్నప్పుడు జ్ఞానోదయం అయిందని చెప్పారు. రజనీష్ తన గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ను ఫిలాసఫీలో పూర్తి చేశాడు. కాలేజీ చదువును పూర్తి చేసుకున్న తరువాత రాయ్పూర్లోని సంస్కృత కాలేజీలో ఉద్యోగం సంపాదించారు. కానీ ఆ కాలేజీ వైస్ ఛాన్సలర్ రజనీష్ చెప్పే పాఠాలు మరియు విచారాలు చాలా భిన్నంగా ఉన్నాయని మరియు పిల్లల యొక్క నైతికత మతానికి చాలా ప్రమాదమని గ్రహించి వేరే కాలేజీకి వెళ్ళమని కోరాడు. అక్కడి నుంచి జబల్పూర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేయటం మొదలుపెట్టాడు రజనీష్.
ఈయన ఉపన్యాసాలు కాలేజీలో ఒకవైపు చదువు చెబుతూనే భారతదేశం మొత్తం ఆచార్య రజనీష్ ఆయన పేరున ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఈ ఉపన్యాసాలతో ముఖ్యంగా సోషలిజానికి, గాంధీజీకి మరియు సంస్థాగత మతాలను విమర్శిస్తూ మాట్లాడేవాడు. ఈ ఉపన్యాసాల్లో భారతదేశ వెనకబాటుతనం పోవాలంటే జన నియంత్రణ, మోడర్న్ టెక్నాలజీ, సైన్స్ మరియు క్యాపిటలిజం కావాలని చెప్పేవాడు రజనీష్. ప్రస్తుతం ఉన్న అన్ని మతాలు నాశనమైపోయాయని, ఈ మతాలను అనుసరించే వారిని భయానికి గురి చేస్తున్నారని వివాదాస్పద కామెంట్లు చేశాడు రజనీష్. ఈ మాటలు నచ్చిన చాలామంది రజనీష్ను అనుసరించడం ప్రారంభించారు. సామాన్య ప్రజల నుంచి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా రజనీష్ను అనుసరించడం మొదలుపెట్టారు. 1962లో ఓషో ప్రసంగాలతో పాటు మెడిటేషన్ క్యాంపులు కూడా ప్రారంభించాడు. ఓషో చేసే వివాదాస్పద వ్యాఖ్యలను చేసిన తరువాత తాను ప్రొఫెసర్గా పనిచేసే యూనివర్సిటీ కూడా అక్కడి నుంచి రాజీనామా చేసి వెళ్ళమని కోరింది. 1968వ సంవత్సరంలో కూడా హిందూ నాయకులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇంతేకాకుండా ప్రస్తుతం ఉన్న మతాలు అర్థం కాని విధంగా మరియు ద్వేషాన్ని పెంచుతాయి అని చెప్పారు. ఒక స్వచ్ఛమైన మతం జీవితాన్ని ఆనందాన్ని ఇవ్వాలి అని చెప్పాడు. 1970వ సంవత్సరంలో ఓషో డైనమిక్ మెడిటేషన్ ప్రారంభించారు. ఈ మెడిటేషన్లో శ్వాసను త్వర త్వరగా తీసుకోవటం, మ్యూజిక్ మరియు డ్యాన్స్తో ఎంజాయ్ చేసేవారు. ఓషో యొక్క శిష్యులు ఆరెంజ్ దుస్తులు, ఒక మాల మరియు ఓషో యొక్క బొమ్మ కలిగిన లాకెట్టు ధరించేవారు. ఒక వ్యాపారవేత్త కూతురు ఓషో యొక్క శిష్యురాలు అవ్వడం వల్ల ఓషోకి డబ్బు సహాయం అందింది. ఫలితంగా 1970 నుంచి దేశమంతటా ప్రయాణించకుండా ముంబైలోనే స్థిరపడ్డాడు. 1971 నుంచి తన పేరుకు ముందు భగవాన్ శ్రీ రజనీష్ అని పెట్టడం ప్రారంభించాడు. ఇక ముంబై నుంచి పూణేకి మకాం మార్చాడు. ముంబైలో ఉన్నంతకాలం ఆస్తమా, డయాబెటీస్ మరియు పలు రకాల ఎలర్జీలతో ఆరోగ్యం బాగుండకపోవటం వలన అక్కడి వాతావరణమే కారణమనుకొని ఓషో పూణేకి తన నివాసాన్ని మార్చాడు. పూణేలో ఒక శిష్యురాలి సహాయంతో దాదాపు 6 ఎకరాల్లో కొత్త ఆశ్రమాన్ని స్థాపించారు. పూణేకి ఆశ్రమం మారిన తర్వాత చాలామంది విదేశీయులు ఓషో ఆశ్రమానికి రావడం మొదలుపెట్టారు. కొంతకాలం తర్వాత ఆశ్రమం బట్టలు, నగలు, సిరామిక్స్ మరియు కాస్మెటిక్స్ లాంటి వస్తువులను ఉత్పత్తి చేయటం మొదలుపెట్టింది. 1975లో ఓషో థెరపీ అనే గ్రూపులను ప్రారంభించాడు. ఫలితంగా ఆశ్రమం యొక్క ఆదాయం అకస్మాత్తుగా పెరిగింది. క్రమక్రమంగా ఓషో యొక్క శిష్యుల సంఖ్య ప్రపంచమంతటా వ్యాప్తి చెందటం మొదలైంది. ఇక పూణే ఆశ్రమం చిన్నది అవ్వటం వల్ల ఆశ్రమాన్ని వేరే స్థానానికి మార్చాలని కూడా నిర్ణయించటం చేశాడు. ఓషో శిష్యులు పలు చోట్ల ఆశ్రమం కోసం చూశారు. కానీ అప్పటి ప్రభుత్వానికి ఓషోకి విభేదాలు రావటం వల్ల ఆశ్రమం మార్చటం జరగలేదు. ఇక 1980 సంవత్సరంలో హిందూ మతానికి చెందిన విలాస్ తుపే ఓషో హత్య ప్రయత్నించడం జరిగింది. 1981 సంవత్సరంలో శిష్యుల సంఖ్య గణనీయంగా పెరిగింది. రోజుకు దాదాపు 30,000 సందర్శకులు వచ్చేవారు. కొంతమంది ఆరోపణల ప్రకారం ఓషో క్రమక్రమంగా ప్రవచనాలకు బదులుగా కుళ్ళు జోకులు వేయటం మొదలుపెట్టారు అని కొందరి ఆరోపణ. ఇక అమెరికా ప్రయాణం, అక్కడ రజనీష్పురం అనేది ఏర్పాటు గురించి ఆలోచిస్తే చూస్తే మనం ఓషో ఆలోచన విధానం, వివాదాస్పద ప్రవచనాలు, ప్రభుత్వ వ్యతిరేకత ఇవన్నీ చూసిన తర్వాత అమెరికాకు వెళ్ళి ఒక ఆశ్రమాన్ని స్థాపించాలని అనుకున్నాడు ఆయన. ఈ మధ్యకాలంలో రజనీష్ ఆరోగ్య కారణాల రీత్యా కూడా అమెరికా వెళ్ళవలసి వచ్చింది. 13 జూన్ 1981 సంవత్సరంలో ఓషో యొక్క సెక్రటరీ అమెరికాలోని ఒరెగాన్లో దాదాపు 64,000 ఎకరాల స్థలం కొనడం జరిగింది. ఈ స్థలం చాలా పెద్ద మొత్తంలో ఉండటం వల్ల దీనికి రాంచో రజనీష్ అని పేరు పెట్టారు. ఒక సంవత్సరం తరువాత ఈ ప్రదేశానికి రజనీష్పురం అని పేరు పెట్టారు. ఈ రజనీష్పురంలో ఎలాంటి రకాలైన ఆంక్షలు ఉండేవి కావు. ఎవరికి నచ్చినట్లు వారు ఉండవచ్చు, ఎవరితోనైనా సంబంధాలు పెట్టుకోవచ్చు. చివరికి ఓషో స్వయంగా తన శిష్యులతో ఎయిడ్స్ వ్యాధి వ్యాప్తి చెందే అవకాశం ఉంది, అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా ఆయనే చెప్పాడు. రజనీష్పురం స్థాపించిన తర్వాత ఒరెగన్లో ఉంటున్న ఇతర అమెరికా జాతీయులు అభ్యంతరం తెలపటం మొదలుపెట్టారు. అక్కడి ప్రజలు కోర్టును మరియు ప్రభుత్వాన్ని ఆశ్రయించారు. ఇదంతా ఇలా ఉండగా ఓషో మాత్రం తన గర్ల్ ఫ్రెండ్ అయిన క్రిస్టిన్ వుల్ఫ్తో ఏకాంతంలో గడిపేవారు. ఆ సమయంలో ఓషో వద్ద పలు రోల్స్ రాయిస్ కార్లు కూడా ఉండేవి.
1985వ సంవత్సరంలో రజనీష్ అనుచరులు మాస్ ఫుడ్ పాయిజన్ మరియు అక్కడి ప్రభుత్వ అధికారులను చంపడానికి ప్లాన్ చేశారని ఆరోపిస్తూ రజనీష్ను అరెస్ట్ చేశారు. తరువాత కొన్ని డిమాండ్ల మేరకు రజనీష్ను వదిలేశారు. అమెరికా నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇతర దేశాలకు వెళ్ళాలని కూడా ప్రయత్నించారు. కానీ ఓషో యొక్క ప్రవచనాలను చూసిన తర్వాత దాదాపు 21 దేశాలు ఓషో తమ దేశానికి రావద్దు అని చెప్పాయి. చివరికి తిరిగి భారతదేశంలోనే మళ్ళీ తన ప్రవచనాలను ఇవ్వటం మొదలుపెట్టాడు. ఇక జనవరి 19, 1990 సంవత్సరంలో, అంటే 36 సంవత్సరాల క్రితం పూణేలోని ఆయన ఆశ్రమంలో ఆయన 58 సంవత్సరాల వయసులో గుండెపోటుతో మరణించాడు. కొంతమంది శిష్యుల ప్రకారం ఓషోను ప్లాన్ చేసి చంపేశారని ఆరోపిస్తుంటారు. కానీ ఇప్పటి వరకు వీటిపై ఎలాంటి ఆధారాలు లేవు. ఇదండి మన దేశానికి సంబంధించినటువంటి ఆనాటి నుంచి కూడా ఇలాంటి బాబాలు, భగవాన్లు వీరితో నిండి నేటికి వివిధ రకాలైన ప్రవచనకారులు వారి మరి శబ్దవాచాలత, వారి మాటలు ప్రవచనాలు వర్ధిల్లుతున్న ఈ కాలంలో మరి గడిచిపోయిన 36 ఏళ్ల క్రితం మరణించినటువంటి రజనీష్ చంద్రమోహన్ జైన్ ఓషో, ఆయన 36వ వర్ధంతి, ఆయన జీవిత విశేషాలను నేటి తరం యువతకు తెలుసుకునేందుకు మహమ్మద్ గౌస్ విరచించి అందజేసిన అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.